అందరికీ నమస్తే అండి ఇప్పుడు మీకు ఒక వీడియో వినిపిస్తా వీళ్ళు ఎంత బాధపడిపోతున్నారంటే ఈ తుఫాను సందర్భంగా ఈ తుఫానికి ఎక్కడా కూడా పెద్దగా ప్రాణ నష్టం ఆస్తి నష్టం జరగలేదు సాధారణంగా మనిషి అన్నవాడు ఎవడైనా సరే ఇలాంటి సందర్భంలో సంతోషపడతాడు ఓన్లేరా బాబు ఏదో పెద్ద విపత్తు అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసాం కానీ గండం కట్టెక్కింది ప్రజలందరూ కూడా కాస్త బతికి బట్ట అంత పెద్ద అపాయం అయితే కాదు అని చెప్పేసి మనం అనుకుంటాం కానీ సాక్షిలో ఒక డిబేట్ చూసాను అండి వీళ్ళు విశ్లేషణ ఏమని చేస్తున్నారంటే ఏడుస్తా విశ్లేషణ చేస్తున్నారు ఎక్కడ కూడా పెద్దగా ప్రాణ నష్టం జరగలేదు కదా మొఖాల్లో ఒక్కడ కొన్ని తిరుచుకోలేదు ముఖాలు మార్చుకొని ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రులు ఎవరో కూడా మన రాష్ట్రంలో లేరు అని చెప్పేసి అని ఒక విషయం ప్రచారాన్ని ప్రచారం చేస్తున్నారు ఒకసారి ఏమన్నా మాట్లాడుతున్నారు అనిపిస్తూ చూడండి అధికారులు ముందు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవటం అధికారులు ఎందుకంటే ఇక్కడ ముఖ్యమంత్రి లేడు ఉప ముఖ్యమంత్రి లేడు సాక్షాత్ మంత్రి మంత్రులు ఏమో ఎక్కడ ఉన్నారో తెలియదు అధికారులు మాత్రం మీరు మనుషుల పశువుల నాకు అర్థం కట్లా ఉదయం నిన్నంతా నిన్న మొన్న అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు ఓవర్ యాక్షన్ చేస్తున్నారని అతి చేస్తున్నారని చెప్పేసి అని మీ సోషల్ మీడియాలో మీరే కదరా ట్రోల్ చేసింది ఇరవై నాలుగు గంటల్లో సమీక్షలు నిర్వహిస్తారా ఇదేం పద్ధతి డామ్ రెండు అని చెప్పేసి అని మనం విపరీతంగా ట్రోల్ చేసి ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా లేదు అని చెప్పేసి అని మాట్లాడడానికి కాస్త సిగ్గనిపించట్లా నువ్వు మనిషిలో పసువా నాకు అర్థం వీళ్ళు ఇంత విష ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి పత్తా లేకుండా బెంగళూరులో అక్కడ ప్యాలెస్లో కూర్చొని అల్లాడిపోతున్నాడు అక్కడ ఇక్కడ కాదు బెంగళూరు ప్యాలెస్లో కూర్చొని అల్లాడిపోతాడు అక్కడ ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయలేదో రకంగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి ఇల్లు బెంగళూరులో ఉండిపోయాడు కదా అని చెప్పేసి విమర్శిస్తున్నారని చెప్పేసి అని వీళ్ళ బాధ అంతా కూడా అంతకన్నా ఏమీ లేదు చూడండి వాళ్ళు ఒక్కడ ముఖంలో లేదు చాలా బాధపడిపోతున్నారు వీళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేశారు వీళ్ళు ఈ తుఫాన్కి తక్కువలో తక్కువ ఒక ఇరవై ముప్పై మంది అన్న చనిపోతారో మనం ఏం చేయొచ్చు మనకి ఇంక మామూలు కంటెంట్ కాదు ఇక్కడ నుంచి ఇంక రోజు డ్యూటీ చెప్పేసి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేశారు వీళ్ళంతా కూడా కానీ వీళ్ళు అనుకున్నట్టు ఎక్కడా జరగల ఒకటి రెండు సంఘటనలు అనుకుంటా అది కూడా ఒక తాటి చెట్టు పడి ఒక మహిళ చనిపోయింది అది ఒక సంఘటన కనబడుతుంది తప్పితే మినహాయించి ఎక్కడా కూడా ప్రాణ నష్టం అధికంగా జరగలేదు అది ఎలా జీర్ణించుకోలేకపోతున్నారు రాష్ట్రంలో ఎక్కడ ప్రాణ నష్టం పెద్దగా జరగకపోయేటప్పటికీ ఎవరు చనిపోలేదు దానికి వీళ్ళకి బాధ వచ్చేస్తుంది వీళ్ళకి మనకి శవాలు దొరకలేదని బాధపడిపోతున్నారు వీళ్ళంతా కూడా మరి వీళ్ళని మనుషులని అలా పశువులు నాకైతే అర్థం కావట్లా ఇంకా మాట్లాడుతున్నారు మీరు చూస్తే చూడండి క్షేత్రస్థాయిలో చాలా కష్టపడ్డారని చెప్పచ్చు అయితే నిన్న మొన్న గవర్నమెంట్ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కదా చేశారు ఇప్పుడు క్షేత్ర క్షేత్రస్థాయిలో పనిచేయాల్సినటువంటి అధికారులతో మీరు గంటల తరబడి రివ్యూలు చేస్తే ఉపయోగం ఉంటుంది వాళ్ళు రివ్యూ రివ్యూలు ఒకసారి చేసి వదిలే వెళ్తాను జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేవాళ్ళు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ సహాయ కార్యక్రమాలు కూడా అయిపోయిన తర్వాత అందినీయా లేదా అని చెప్పి ఆయన వెళ్ళి చూస్తానికి వెళ్ళేవాళ్ళు కానీ ఈరోజు పొద్దున్న సాయంత్రం రివ్యూలు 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 అని వీళ్ళ పబ్లిసిటీ చేసుకోవడం తప్ప మరి పొద్దు నుంచి సాయంత్రం వరకు రివ్యూలు చేస్తా ఉంటే కిందన సహాయక చర్యలు ఎవరు చేశారు మేము మూడు చేశాడా ఇలా అడిగితే బాగుంటుందా వరే ఏదో ఒక మాట మీద ఉండండి మొదటగా ఏం చెప్పుకోవచ్చు నువ్వు అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకోవచ్చు కదా అభినందించాలి అధికారులందరినీ కూడా అభినందించాలని చెప్పేసి అని మనం మాట్లాడము మళ్ళీ ఇప్పుడు నుంచి సందాల దాకా అధికారులతో రివ్యూ మీటింగ్లు చేస్తున్నారని చెప్పేసి నువ్వే మాట్లాడుతున్నావు కదా ఏదో ఒక మాట మీద ఉండవు ఉదయం నుంచి సాయంత్రం వరకు రివ్యూల పేరుతో రివ్యూ మీటింగ్ పేరుతో కూర్చున్నారా కాలయాపం చేశారా కాలక్షేపం చేశారా లేదంటే ఇప్పుడు నువ్వు ముందుగా చెప్పుకోవచ్చు కదా అధికారులందరికీ అభినందనలు అని చెప్పేసి అని దేనికి చెప్పు బాగా చేశారనే కదా ఏదో ఒక మాట మీద అటు అయితే అటు లేదంటే ఇటు రెండు మాటలు ఆడే మాట్లాడుతున్నాడు సవట బాధ్యత అంటే ఆయన హైదరాబాద్ డైరెక్ట్ గా విదేశాల నుంచి రాగానే హైదరాబాద్ వచ్చి వారు ముందుగానే చూస్తున్నారు దిక్మల్స్ అవట అయిపోయిన తర్వాత చూడలేదు ముందుగానే రివ్యూ మీటింగ్లు కట్టి అన్నీ ముందుగానే అప్రమత్తం చేశారు అధికారులు అందరినీ కూడా రాష్ట్ర ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు ఎవరైతే తీర ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా పునరావాస కేంద్రాలు కల్పించి వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలించారు ఎక్కడ కూడా చిన్న ఇష్యూ కూడా రాలా భోజనాల దగ్గర కావచ్చు పాలపాక దగ్గర కావచ్చు ఇంకో ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు ఎక్కడ కూడా చిన్న ఇష్యూ రాలేదు ఎక్కడ కూడా అన్ని సవ్యంగానే జరిగినాయి అన్ని సక్రమంగానే జరిగినాయి తుఫాన్ తీరం దాటేసింది హ్యాపీ సంతోషం మనిషి అన్నవాడు ఎవడన్నా కానీ సంతోషంగానే ఫీల్ అవుతాడు కానీ మీరు మాత్రం బాధపడిపోతున్నారు రాజకీయం చేయడానికి మన శవాలు దొరకలేదని చెప్పేసి మీ బాధ మీది ఎవడు బాధ ఆడిది ఇక్కడ రెండు మాటలు ఇడే మాట్లాడతాడా ఒక పక్క అధికారులందరికీ కూడా అభినందనలు తెలుపుతూనే మరొక పక్క ముఖ్యమంత్రి గారు పొద్దున్న సాయంత్రం వరకు అధికారులతో రివ్యూ మీటింగ్లు పెడితే కాలక్షేపం చేశారని వీళ్ళని మాట్లాడుతున్నారు మరి సహాయక చర్యలు ఎవరి పాల్గొన్నాడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక క్లారిటీ ఉండదు ఒక పాడు ఉండదు దిక్మల్ మాట్లాడి మాట్లాడుతూ ఉంటాడు ఇక్కడికి వచ్చేది కొంత తగ్గింది కాబట్టి అందరూ కూడా సేఫ్ గా ఉన్నారు కాబట్టి కానీ ఇక్కడ ఈ రోజు ప్రజాశక్తి పేపర్ లో వచ్చింది చూడండి పునరావాస కేంద్రాల్లో ఆకలి కేకలు మరి పొద్దు నుంచి సాయంత్రం సహాయ సహాయ కేంద్రాలు టెంపరీ పునరావాసం అది ఒక రోజు రెండు రోజుల పది రోజులు అనేది టెంపరీ పునరావాసం కాబట్టి పునరావాస కేంద్రాలు అంటున్నారు సో ఆకలి కేకలు దాంట్లో క్లియర్ గా రాసింది ఏంటి ఇక్కడ అనకాపల్లి జిల్లాలో అయితే పరవాడ మండలంలో ముచ్చలమ్మ పాలనలో నాలుగు వందల మంది మత్స్యకారు కుటుంబాలంటే కనీసం అల్పాహారం ఉదయం పదకొండే కదా కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని చోట్ల లేట్ అవుతూ అవ్వచ్చేమో కాక ఎందుకంటే పునరావాస కేంద్రంలో ఎంతమంది ఉన్నారో తెలియదు ఎంతమంది వస్తున్నారో తెలియదు ఎంతమందికి ఏర్పాటు చేయాలో తెలియదు అక్కడక్కడి నుంచి అక్కడికిప్పుడే వండిసి చేస్తారా కొన్ని కొన్ని సందర్భాల్లో కాస్త లేట్ అయితే అయ్యొచ్చు కాక దాన్ని పెద్ద రాజకీయంగా చూసేసి మనం ఇక్కడ అక్కడ ఇలా జరిగింది చెప్పడానికైనా సిగ్గు అనిపించాలి మనకి పోనీ మీరు కానీ మీ నాయకులు కానీ మీ కార్యకర్తలు కానీ ఎక్కడైనా సహాయక చర్యల్లో పాల్గొన్నారా ఎవరికైనా పది పైసలు ఏంటంటే ఒక పొట్లమో పులిహార పొట్లమో ఒక పాలు ప్యాకెట్ ఎక్కడ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా మళ్ళీ చేతిలోంచి మనం ఒక రూపాయి తీయలేము మళ్ళీ మనం తీరు చేతిలోంచి ఒక్క పది పైసలు ఎవరికి కూడా పక్కన వాళ్ళకి దానం చేయరు వీళ్ళు ఎక్కడికి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు వీళ్ళ నాయకుడు కానీ వీళ్ళ కానీ పది పైసలు ఎవరికి సహాయం చేయరు వెళ్ళు బాధపడిపోతున్నారు నిన్నటి నుంచి మొన్నటి నుంచి బాధపడిపోతున్నారు నన్ను అంతా ట్రోల్ చేశారు చంద్రబాబు నాయుడు గారిని నారా లోకేష్ గారిని విపరీతంగా ట్రోల్ చేశారు నా పొద్దున సందలాగా ఇంత అడా ఇప్పుడేమో ఒక బాధ తీరం దాటేసింది కదా ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగలేదు ఒక బాధ ఎంసేపు కూడా మనం ఎంసేపు ఒక సవ రెండు సవాలో దొరికితే వెళ్ళి చక్కగా వాలిపోవచ్చు పెద్దలాగా ఇక ప్రభుత్వం ఏం చేయలేదని చెప్పేసి అని మళ్ళీ బురద రాజకీయాలు చేయొచ్చు అని ప్లాన్ అన్నమాట వర్కౌట్ అవ్వాలా చాలా పెద్ద ప్లాన్ వేసుకున్నారనమాట ఇంక రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ కార్యకర్తలకి లేదంటే సాక్షులు పనిచేసే విలేకరులకి ఒకటే టార్గెట్ ఇంకా అబ్బాయి ఈ సహాయక చర్యలు గట్టా పక్కన పెట్టేసేయండి మీరేం పాల్గొని మాకండి ఎక్కడైనా ఎవరైనా చనిపోతే ఇమీడియట్గా ఫోటోలో వీడియోలో కుటుంబ సభ్యులతో మాట్లాడిపించేయండి ప్రభుత్వం పైన మనం చాలా ఒత్తిడి తీసుకొచ్చేయాలి విపరీతమైన విషప్రచారం చేయాలని టార్గెట్ నేను ఒంగోళ్ళు అనుకుంటా కొంతమంది చేతి మాట్లాడిపోతున్నారు ఇప్పుడు అందరిని మైకులు పెట్టి మరీ చెప్తున్నారు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళండి పునరావాస కేంద్రాలు కల్పించాం మీరు అక్కడ ఉండండి మీరున్న ప్రదేశం ఇప్పుడు ప్రమాదంలో ఉంది నీళ్ళు రావచ్చు కాస్త ఇబ్బంది కలిగే పరిస్థితులు కనబడుతున్నాయి మీరు ఇక్కడ ఉండకూడదని చెప్పేసి మైకులు పెట్టి మరీ చెప్తుంటే ఇంటింటికి వెళ్ళి బొట్టెట్టు చెప్పాలి కొంతమంది అంటే కొంతమంది ఆర్టిస్టుల చేతి మాట్లాడిపించారు వెళ్ళు కాస్త సిగ్గుండాలి మనకద్దాం కూడా మాట్లాడిపించడానికి కూడా సిగ్గు ఉండాలి కొంతమంది పునరావాస కేంద్రాలకు వెళ్ళడానికి ఇష్టపడరు మరి వాళ్ళ అది వాళ్ళ వ్యక్తిగతం అది వాళ్ళు ఎందుకు వెళ్ళరో తెలియదు కానీ కొంతమంది ఇష్టపడరు మేము వెళ్ళమంటారు అంటే అందరితో పాటు కలిసి ఉండాలనో ఇంకోటనో ఇంకోటో లేదంటే వాళ్ళకి ఏదైనా వ్యక్తిగతంగా ఇబ్బంది కలుగుద్దానో తెలియదు కానీ కొంతమంది ఇష్టపడరు వాళ్ళందరినీ తీసుకొచ్చి మాకు ఎవరు చెప్పలేదంటే మేము తెలుగుదేశానికి ఓట్ ఏసేవండి అనుకోని సంఘటన ఒక విపత్తు వచ్చినప్పుడు నువ్వు ఎవరి కోటెత్తే ఏమైంది ఇక్కడ అనుకోని సంఘటన అప్పటికప్పుడు ఒక విపత్తు వచ్చిందండి దానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారో పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారో నారా లోకేష్ గారు ఏం చేస్తారో తెలుగుదేశం పార్టీ కానీ ప్రభుత్వాలు కానీ ఏం చేస్తాయి అడ్డుకుంటాయా నీ ఇంటి పను ఆకాశాన్ని కానీ తెరేసామంటారా పరిస్థితులకు అనుకూలంగా మనం కూడా కాస్త అడ్జస్ట్ అవ్వాల్సిందే తప్పతో తీర ప్రాంతాల్లో ఉన్నాం కాబట్టి మన ప్రాంతం మునుగు కాబట్టి అధిక ప్రమాదంలో మనం ఉన్నాం కాబట్టి కాస్త అడ్జస్ట్ అవ్వాల్సిందే సర్దుకోవాల్సిందే కొద్ది రోజుల్లో ఎలాగో ఉండదు కనీసం ఇలాంటి విపత్తు సమయంలో మీ కోరేగా చెప్పేది అది ఏదో ఎవడో కోరు చెప్పినట్టు మీరు ఫీల్ అయిపోతారంటే ఇక్కడ మళ్ళీ దాన్ని మళ్ళీ పెద్దపెద్ద మైకుల ముందు మళ్ళీ పెద్ద మాటలు మాట్లాడటం మేము తెలుగుదేశానికి ఓటు మా చెప్తే ఊరికి ఆడు ఈడు సాక్షితో మాట్లాడుతున్నాడు అంటే అది తెలుగుదేశం ఓటేసినట్టు కాదు అది మా దృష్టిలో అయితే కొంతమందిని తీసుకొస్తా బట్టి మన జగన్మోహన్ రెడ్డికి సానుభూతి పరులని ఇంక మోగించేస్తారు మోత మోగించేస్తారు ఇంక మామూలు మోత కాదు వీళ్ళు ఎవరు నాకు దెబ్బ దెబ్బ ఫోన్ ఫోన్ వేసుకో దయచేసి ఇంకెలాంటి విష ప్రచారాలు మానేయండి తీరం దాటింది ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉన్నారో సంతోషం ఇలాంటి విపత్తులు మన రాష్ట్రానికి రాకుండా ఉండాలని కోరుకోవాలి మనం మన రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలని మనం కోరుకోవాలి ఎంతసేపు శవాల వేట కాదు శవాల కోసం ఎతికేసుకోవడం కాదు ఇది ఒక దిక్మలితనం అయిపోయింది మీతో ఉన్న జబ్బు ఏంటంటే ఏదన్నా ఒక విపత్తు లాంటిది ఏదైనా వస్తే శవాల కోసం తిరిగేస్తారు అది తగ్గించుకుంటే బాగుంటుంది ఎక్కడైనా సరే లేదంటే పది మంది చేత ముఖం తుప్పుకు నిమ్మించుకోవాలి